ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు నేను చెప్పబోయే మాటలు సామాన్యమైనవి కావు. ఇవి సాక్షాత్తు ఆ అనంత విశ్వం మీకోసం పంపిన దివ్య సంకేతాలు. వీటిని వింటుంటే మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. స్నేహితులారా, జీవితంలో ఇలాంటి అద్భుత క్షణాలు యుగాలకు ఒక్కసారి మాత్రమే వస్తాయి. ఎప్పుడైతే దైవశక్తులు స్వయంగా తమను తాము పరిచయం చేసుకుంటూ మిమ్మల్ని తమ ఆప్తమిత్రుడిగా ఎంచుకుంటాయో అప్పుడు మాత్రమే ఇలాంటి అద్భుతం సాధ్యం. ఆ శక్తులు ఇప్పుడు మిమ్మల్ని కాపాడబోతున్నాయి. ఈ రోజు ఆ మహాగడియ మీ జీవిత గడప తడుతుంది. ఈ వీడియో మీకోసం, మీరు పడుతున్న కఠినమైన పోరాటాల కోసం, మీ కళ్ళల్లోని కన్నీటి చుక్కల కోసం, మీ గుండెల్లోని ఆశల కోసం, ఏ సుదినం కోసం అయితే మీరు ఏళ్ల తరబడి కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారో ఆ గడియ రానే వచ్చింది. కలియుగ చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా ఒక అద్భుతం ఇప్పుడు ప్రకటితమవుతుంది. ఏ మనిషి ఊహకు అందని, ఏ కన్ను చూడని ఒక అపారమైన దైవకృప మీపై జలపాతంలా కురుస్తుంది. స్నేహితులారా, ఈ రోజు మీ అదృష్ట రేఖలో ఒక అద్భుతమైన మహా విప్లవం జరగబోతుంది. అది మీ జీవితంలోని ప్రతి అంధకారాన్ని వేళ్లతో సహా తుడిచివేస్తుంది. ఇప్పటి వరకు మీరు నడిచిన దారిలో కేవలం కష్టాల ముళ్ళు మాత్రమే ఉంటే ఇకపై అక్కడ సుఖాల పూల బాటలు పరవబోతున్నాయి. ఏ దైవ శక్తుల గురించి అయితే మీరు పురాణాల్లో విన్నారో వారు ఇప్పుడు మీ జీవితంలో అత్యంత ఆప్త మిత్రులుగా మారిపోయారు. ఆ దేవుడు ఇప్పుడు కేవలం మిమ్మల్ని రక్షించడమే కాదు, మీ తలరాతను మార్చేయాలని స్వయంగా కదిలి వచ్చి మీ వెంటే ఉన్నారు. అయితే స్నేహితులారా, ఈ అద్భుతమైన అదృష్టం మీ సొంతం కావాలంటే విధి మిమ్మల్ని ఒక చిన్న పరీక్ష పెడుతుంది. ఈ మార్పు తెచ్చే కాంతిని మీరు చూడాలంటే మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీకు కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ ఏమాత్రం భయపడకండి. ఆ కష్టాలను ధైర్యంగా ఢీకొంటేనే రాబోయే అపారమైన అదృష్టం మీ జీవితంలో స్థిరంగా కొలువుదీరుతుంది. ఒకసారి గుండె మీద చేయి వేసుకొని ఆలోచించండి. దేవుడి దయ ఇలా కలగడం దేనికి సంకేతం? ఆపదలో ఉన్న ఒక భక్తుడి సాక్షాత్తు దేవుడు స్నేహస్తం అందించడం సామాన్యమైన విషయమా? ఇది భూమి మీద ఉన్న అందరికంటే గొప్ప శుభవార్త స్నేహితులారా. ఈ చరిత్రాత్మక విజయం ఎవరి జీవితంలో అయితే సంభవించబోతుందో ఆ అదృష్టవంతుల్లో మీరు ఒకరు కావడం మీ పూర్వజన్మ సుకృతం. ఎన్ని సంవత్సరాలుగా మీరు మౌనంగా పోరాటం చేస్తున్నారు? మీ సొంత వారే మిమ్మల్ని ఎన్నిసార్లు వెన్నుపోటు పొడిచారు? ఎన్నిసార్లు మిమ్మల్ని చిన్న చూపు చూశారు? ఈ లోకం మిమ్మల్ని తక్కువ చూపుతో చూసింది. అవమానాల అగ్నిగుండంలోకి నెట్టివేసింది. శత్రువులు మీ దారిలో అడుగడుగున గోతులు తవ్వారు. చివరికి మీ కష్టాల్లో మీ సొంత మనుషులు కూడా మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్లిపోయారు. కానీ ఇప్పుడు కాలం గర్జిస్తుంది, చక్రం తిరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ఎంచుకున్న శక్తి సామాన్యమైనది కాదు. అది ఈ బ్రహ్మాండాన్ని శాసించే మహాశక్తి. ఇప్పటి వరకు మీరు చిక్కుకున్న సంక్షోభాలన్నీ ఇప్పుడు ఒక క్షణంలో బూడిద అయిపోతున్నాయి. స్నేహితులారా, ఇలాంటి యోగాలు కోట్లలో ఒకరికి మాత్రమే పడ్డాయి. సూర్యుడు, చంద్రుడు మరియు గురుగ్రహాల దివ్య దృష్టి ఒకసారిగా ఒక భక్తుడిపై పడినప్పుడు మాత్రమే ఇది సాధ్యం.
సరిగ్గా అదే అద్భుత యోగం ఈ రోజు మీ జాతకంలో వెలుగు నింపబోతుంది. గ్రహాల గమనం మీకోసం ఒక కొత్త స్వర్గధామాన్ని తెరవబోతుంది. అది కేవలం మీకోసమే సిద్ధమయ్యింది. మీ జీవితంలో ఈ శుభ సంకేతం ఎందుకు, ఎలా కలిగిందో మీరు తెలుసుకోగలిగితే మీ ఆత్మస్థైర్యం పులకరించిపోతుంది. ఇప్పుడు మీ అదృష్ట ద్వారాలు పూర్తిగా తెరుచుకున్నాయని మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మీ కాళ్లకు బేడీలు చుట్టుకున్న క్షణాలన్నీ ఈ రోజు పటాపంచలు కాబోతున్నాయి. ఏదో ఒక కారణం చేత ఆగిపోయిన ధన ప్రవాహం ఇప్పుడు మీ తలుపు తట్టబోతుంది. ఏ గౌరవం కోసమైతే మీరు శతాబ్దాలుగా కలలు కన్నారో అది ఇప్పుడు మీ పాదాల దగ్గరకు చేరబోతుంది. మీరు భగవంతుని ఎన్నిసార్లు ఆర్తనాదంతో వేడుకున్నారు, స్వామి ఆఖరికి నా సమయం ఎప్పుడు వస్తుంది, నా కష్టం ఎప్పటికైనా తీరుతుందా అని. వినండి, ఈ రోజు ఆ మహా సమయం వచ్చింది. ఏ దేవుడిని అయితే మీరు నిండు మనసుతో ఆరాధించారో ఆ దేవుడు మీ ఇంటి గడప వద్ద రక్షగా నిలబడి ఉన్నారు. స్నేహితులారా, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ నిర్ణయం. నేను చెప్పిన ఈ రాబోయే 24 గంటల సమయంలో చంద్రుడు అత్యంత శక్తివంతమైన స్థానంలోకి వస్తాడు. అదే క్షణంలో సూర్య, మంగళ మరియు శుక్రగ్రహాలు అరుదైన మీ శరీరంలో దివ్య శక్తిని ప్రవహింపజేస్తుంది. ఇది కలియుగంలో కోటి సంవత్సరాలకు ఒకేసారి జరిగే అద్భుతం. ఇది రాతి నుండి కూడా బంగారాన్ని పిండగలిగే శక్తి, ఇసుక నుండి కూడా అమృతధారను కురిపించగల మహాశక్తి. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా కేవలం మీ అంచనాల నమ్మకం, మీ శ్రద్ధ మరియు మీ కర్మలపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. స్నేహితులారా, ఈ రోజు నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ జ్యోతిష మహాయజ్ఞాన్ని ఇష్టపడి ఒక లైక్ చేస్తారో, అలాగే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ, జై కాళీమాత, జై లక్ష్మీమాత, జై మహావిష్ణు అని రాస్తారో వారి జీవితంలో ఏ దుఃఖం, ఏ లోటు, ఏ కన్నీరు మళ్ళీ దరిచేరదు. వారి ఇంట్లో ఎప్పుడూ నవ్వులు, సుఖ సంతోషాలు తాండవిస్తాయి. భగవంతుడా, మీ భక్తుల జీవితాలను అంతులేని ఆనందంతో నింపేయండి. ఇప్పుడు ఇదంతా ఏదో యాదృచ్ఛికంగా జరిగిపోతుందని అనుకోకండి. మీ జీవితంలో ఒక దివ్య మార్పు ఎందుకు వస్తుంది? దీనికి కారణం మీరు ఏళ్ల తరబడి చేసిన తపస్సు, మీ కన్నీటి ప్రార్థనలు, దేవుడిని ప్రశ్నిస్తూ మీరు రాత్రంతా మేల్కొన్న ఆ దుఃఖపు క్షణాలు. భగవంతుడా, ఆఖరికి నా మొర ఎందుకు వినవు అని మీరు ఆవేదనతో అడిగిన ఆ ప్రశ్నలకే ఆ అద్భుతం ఒక సమాధానం. ఇప్పుడు మీ కష్టానికి వడ్డీతో సహా ఫలితం దక్కబోతుంది. స్నేహితులారా, ఏ దేవుడైతే ఈ రోజు మిమ్మల్ని తన మిత్రుడిగా ఎంచుకున్నారో ఆయన కేవలం రక్షకుడే కాదు, మీ జీవితాన్ని అపారమైన సమృద్ధి, సంతోషం మరియు గౌరవంతో నింపేస్తారు. ప్రపంచంలోని ఏ దుష్ట శక్తి కూడా ఇకపై మీ అదృష్టాన్ని అడ్డుకోలేదు. మిమ్మల్ని పదే పదే అవమానించిన శత్రువులు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. ఏ బంధాలైతే మిమ్మల్ని దూరం పెట్టి బంధించాయో ఇప్పుడు అవే బంధాలు తిరిగి మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతాయి. ఈ అద్భుతం ఏ రూపాల్లో మీ జీవితాన్ని స్వర్గంగా మారుస్తుందో మీరు ఊహించలేరు. చాలాసార్లు మీపై ఏదో దుష్ట ప్రభావం, ఏదో చెడు దృష్టి లేదా ఏదో అదృశ్య శక్తి మీ పనులను పాడు చేస్తుందని మీకు అనిపించి ఉండవచ్చు. మీ అదృష్టానికి ఎవరో తాళం వేశారని మీకు అనిపించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ తాళాలు ముక్కలు కాబోతున్నాయి. ఆ బంధనాలన్నీ తెగిపోతున్నాయి. ఎందుకంటే స్వయంగా దేవుడే ఒక భక్తుడిని రక్షించాలనుకున్నప్పుడు ఈ సృష్టిలోని సర్వశక్తులు కలిసి అతని జీవితాన్ని మారుస్తాయి. స్నేహితులారా, ఇది మీ నమ్మకాన్ని హిమాలయంలా బలంగా ఉంచుకోవాల్సిన సమయం. ఒక చిన్న పొరపాటు, ఒక క్షణం అపనమ్మకం మీ ఏళ్ల నాటి శ్రమను మళ్లీ వెనక్కి నెట్టేయవచ్చు. అందుకే నేను హెచ్చరిస్తున్నాను, వీడియోను మధ్యలో ఎప్పుడు వదలకండి. ఏ ఒక్క మాట, ఏ ఒక్క సంకేతం మిస్ అయినా మీరు జీవితాంతం పశ్చాత్తాపడవలసి వస్తుంది. గుర్తుంచుకోండి, ఈ అవకాశం అందరికీ దక్కదు. ఇది చరిత్రలో మొదటిసారి జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ మీరు ఈ శుభ సంకేతాలు ఇప్పుడు కనిపిస్తున్నాయని ఆలోచిస్తుంటే వినండి, మీ ఇంటికి అకస్మాత్తుగా ఒక అద్భుతమైన వార్త వస్తుంది. అది విన్న మీ కుటుంబం అంతా ఆనంద బాష్పాలతో మునిగిపోతుంది. పాత బాకీలు వసూలవుతాయి. నిలిచిపోయిన కోర్టు కేసులు అకస్మాత్తుగా మీకు అనుకూలంగా వస్తాయి. ఎన్నో ఏళ్లుగా మాట్లాడిన మిత్రులు లేదా బంధువులు అకస్మాత్తుగా ఫోన్ చేస్తారు మరియు మీ బంధాలు మళ్లీ వజ్రంలా గట్టిగా మారతాయి. ఇదే కాకుండా మీ ఆరోగ్య పరిస్థితుల్లో కూడా ఒక చమత్కారం కనిపిస్తుంది. ఏ దీర్ఘకాలిక వ్యాధితో అయితే మీరు ఏళ్లుగా నరకం చూస్తున్నారో అది మాయమైపోతుంది. శరీరంలో గతంలో ఎన్నడూ లేని ఒక దివ్య శక్తి ప్రవహిస్తుంది. మనసులో ప్రశాంతత, అందులేని ఆత్మవిశ్వాసం మరియు సంతోషం వెల్లువిరుస్తాయి. స్నేహితులారా, ఇలాంటి సంకేతాలు ఎప్పుడైనా కనిపిస్తాయి అంటే గ్రహాలు అరుదైన మహాసంగమం ఒక మనిషి జీవితంలో సంభవించినప్పుడు మాత్రమే. మీరు పడ్డ కష్టాలు సామాన్యుల వల్ల అయ్యేవి కావు. ప్రతి మలుపుల్లో అవమానం, ప్రతి అడుగుల్లో అపజయం, పదే పదే తిరస్కరణ మరియు కన్నవారే పరాయి వారిలాగా మారిన బాధ. ఎటు చూసినా చీకటి ఉన్నప్పుడు కూడా మీరు ఆశాని జ్యోతిని ఆర్పలేదు. మీరు ఒంటరిగా మీ దారిని వెతుక్కున్నారు. రాత్రులు మేల్కొని కన్నీళ్లతో దేవుడితో గొడవ పడ్డారు. ఆయన ముందు మీ బాధను వెళ్ళగక్కారు. చాలాసార్లు మీ కళ్లల్లో కన్నీళ్లు నదులై పారి ఉండవచ్చు. కానీ ఆ ప్రతి కన్నీటి చుక్క విలువను ఈ బ్రహ్మాండం గుర్తించిందని తెలుసుకుంటే మీరు ఈ రోజున అమితమైన శాంతి కలుగుతుంది. ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న ఈ క్షణంలోనే శనిదేవుడు, గురువు మరియు చంద్రుడు అనే మూడు మహాశక్తులు మీ జీవితంలోని చీకటిని వెలుగుగా మార్చడానికి ఏకమయ్యాయి. ఆకాశంలో గ్రహాల గమనం ఇలా మారడం అనేది ఒక సంచలనం. ప్రాచీన జ్యోతిష శాస్త్రంలో రాయబడి ఉంది. ఎప్పుడైతే భక్తుడి జీవితంలో చంద్రుడి చల్లదనం మరియు శని యొక్క కఠినత్వం ఒకేసారి వచ్చి గురువు యొక్క దివ్య కృప అతడిపై పడుతుందో అప్పుడు అతని తలరాత మారడం ఖాయం. ఈ రోజు ఆ శుభగడియ మీ జీవితంలోకి ప్రవేశించింది. ఆలోచించండి. ఇప్పటి వరకు మిమ్మల్ని బలహీనంగా, దిక్కులేని వారిగా మరియు ఒంటరిగా భావించిన వారి మీ విజయాన్ని చూసి అవాక్కవుతారు. మీ పోరాటాన్ని చూసి ఎగతాళి చేసిన వారు ఈ రోజు మిమ్మల్ని చూసి అసూయపడతారు. మీ విజయాలను చూసి గర్విస్తారు. మీ పేరు ఇప్పుడు మీరు ఎక్కడైతే అవమానం పొందారో అక్కడే సింహంలా మారుమ్రోగుతుంది. ఎందుకంటే స్నేహితులారా, ఈ సమయం ఇప్పుడు మీది. ఇది మీ గెలుపు. ఎప్పుడైతే దేవుడు మిమ్మల్ని రక్షకుడిగా ఎంచుకున్నాడో ఏ శక్తి, ఏ అడ్డంకి, ఏ చెడు ప్రభావం లేదా శత్రువు మిమ్మల్ని ఆపలేడు. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతుండవచ్చు, ఇదంతా అకస్మాత్తుగా ఎలా సాధ్యమని. దీనికి సమాధానం మీరు ఏళ్ల తరబడి చేసిన నిశ్శబ్ద తపస్సు మరియు నిష్కల్మషమైన ప్రార్థన.
మనిషి విరిగిపోయే స్థితిలో ఉన్నప్పుడు, ప్రపంచం అతనికి వెన్నుపోటు పొడిచినప్పుడు ఒకటే అతనితో ఉంటుంది, దేవుడిపై ఉండే మౌన విశ్వాసం. ఆ శక్తిని మీరు ప్రతిక్షణం అనుభూతి చెందారు. కానీ ఈ రోజు దానికి ప్రతిఫలం దొరుకుతుంది. ఈ రోజు సూర్యాస్తమయం వేళ మరియు ఈ రోజు సాయంత్రం ఆ మంత్రముగ్ధ క్షణంలో ఒక అద్భుతమైన శక్తి మీ చుట్టూ ఉన్న అంధకారాన్ని శాశ్వతంగా తుడిచివేస్తుంది. మీకు అనిపిస్తుంది ఒక అదృశ్య శక్తి మీ భుజంపై చేయి వేసి, ఇక భయపడకు, నీ సమయం వచ్చింది, నిన్నెవరు ఆపలేరు, నా దీవెనలు నీకు రక్షా కవచమని చెబుతున్నట్లుగా. స్నేహితులారా, దీన్ని మీరు నిజంగా అనుభవించాలంటే నమ్మకంతో మనసులోని ప్రతి నెగిటివ్ ఆలోచనను ఇప్పుడే చిదిమేయండి. ఈ క్షణం నుండే మీ ఆలోచనలు, మాటలు మరియు పనుల్లో పవిత్రత తీసుకురండి. ఈర్ష్య, క్రోధం, సోమరితనం మరియు పాత బంధాలను గాలికి వదిలేయండి. ఎందుకంటే ఏదైతే జరగబోతుందో అది కేవలం స్వచ్ఛమైన మనసు మరియు నమ్మకం ఉన్నవారికి మాత్రమే లొంగుతుంది. ఇప్పుడు మీరు మీతో ఒక ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన సమయం. భగవంతుడా, ఇకపై నేను నాపై మరియు నీ దయపై పూర్తి భరోసా ఉంచుతున్నాను. ఏం భయం, ఏ అవమానం నా మనసులో స్థానం పొందదు. స్నేహితులారా, చాలాసార్లు మనకు అతిపెద్ద శత్రువు మన భయాలే. అదృష్టం మారడం అసాధ్యం, పరిస్థితులు అలాగే ఉంటాయి అని మనకు అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే సాక్షాత్తు దేవుళ్ళు ఒక భక్తుడి ఆప్తమిత్రుడిగా చేసుకుంటారో అప్పుడు సృష్టి మొత్తం అతని దారిలో పూలు పరుస్తుంది. నిన్నటి వరకు ఏది అసంభవమో అది మరుక్షణమే మీ కళ్ల ముందు సాకారం అవుతుంది. గుర్తుంచుకోండి, ఈ అద్భుతం కేవలం భగవంతుడి పట్ల పూర్తి శ్రద్ధ, ఆశ మరియు నిజాయితీ గల మనసు ఉన్నవారికి మాత్రమే దక్కుతుంది. మీ కష్టాల పంట ఇప్పుడు పండింది. కేవలం అదృష్టాన్ని అందుకోవడం మాత్రమే మిగిలి ఉంది. మీరు జీవితపు కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నారు. ఇక్కడ ప్రతి మలుపుల్లో దైవకృప, దేవుళ్ళ ఆశీర్వాదం మరియు ప్రకృతి యొక్క అనంత శక్తి మీ వెంట ఉంటుంది. మరియు అవును, ఒక మాట మనసు విప్పి చెప్తున్నాను, ఎవరైతే ఈ వీడియోని శ్రద్ధగా చూస్తూ పూర్తి లగ్నంతో మరియు విశ్వాసంతో కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ, జై కాళీమాత, జై విష్ణుదేవ, జై లక్ష్మీమాత అని రాస్తారో వారిపై దివ్య శక్తి యొక్క ప్రత్యేక కృప వర్షిస్తుంది. ఇది కేవలం ఒక సాధారణ ఆచారం కాదు, ఇది ఒక దివ్య విధానం, ఒక మహా ఆశీర్వాదాన్ని పొందే ఏకైక మార్గం. ఎవరైతే దీన్ని నిబద్ధతతో చేస్తారో వారి ఇంట్లో సుఖశాంతి మరియు ధన వైభవం ఎప్పటికీ తరగవు. స్నేహితులారా, అకస్మాత్తుగా మీ పాత బంధాలు మెరుగుపడడం మీరు గమనిస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఎంత బలపడుతుందంటే ఏ శత్రువు అయినా, ఏ నెగిటివ్ శక్తి అయినా మీ కంటి చూపుకు కూడా నిలబడలేదు. ఇదంతా జరుగుతుంది ఎందుకంటే మీ జీవితంలో స్వయంగా దేవుళ్లే స్నేహితులై తోడువచ్చారు. అప్పుడప్పుడు మీకు సంకేతాలు కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదో శుభ స్వప్నం రావడం, దేవాలయ వద్ద తెల్లటి పువ్వు కనిపించడం లేదా పసిపిల్లలు మిమ్మల్ని చూసి నవ్వడం, ఇవన్నీ దైవశక్తి మీతోనే ఉందని చెప్పే నిదర్శనాలు. మీరు శ్రద్ధగా గమనిస్తే ఇలాంటి ఎన్నో దివ్య సంకేతాలు మీకు కనిపిస్తాయి. ఇవి మీ నమ్మకాన్ని మరింత బలపరుస్తాయి. ఇదే ఆ సమయం గ్రహాల అద్భుత కలయిక మీ జీవిత కేంద్రంలో మహాప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రోజుటి ఈ అరుదైన యోగంలో గురుగ్రహంతో పాటు సూర్యుడు మరియు చంద్రుడు కూడా మీకోసం సుఖ సంతోషాల ద్వారాలు తెరిచారు. శాస్త్రాల్లో వ్రాయబడింది, ఎప్పుడైతే గురు, సూర్య, చంద్రులు త్రికోణ దృష్టి ఒక భక్తుడి అదృష్టాన్ని తాకుతుందో అప్పుడు జీవితంలోని అన్ని అడ్డంకులు, అన్ని తాంత్రిక బాధలు, మరియు ప్రతి బంధనం ఒక్క క్షణంలో పటాపంచలవుతాయి. అందుకే మీ చుట్టూ ఉన్న వాతావరణం అకస్మాత్తుగా తేలికగా అనిపిస్తుంది. బంధాల్లో గొడవలు ఉన్న చోట ప్రేమ గంగలా ప్రవహిస్తుంది. మనసుపై ఉన్న కొండంత భారం తగ్గుతుంది. ఎన్నేళ్లుగా ఆగిపోయిన పనైనా అకస్మాత్తుగా ఆటంకం లేకుండా పూర్తవుతుంది. మీ ఇంట్లో చిరకాలం ఉన్న కలహాలు లేదా వివాదాలు ఉంటే ఇప్పుడు వాటిలో కూడా శాంతి మార్గం కనిపిస్తుంది. దుర్గామాత మరియు మహాదేవుడి కృప కేవలం మీ ధనం లేదా గౌరవంలోనే కాదు, ప్రతి బంధంలోనే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ చమత్కారం కేవలం డబ్బు రావడానికే పరిమితం కాదు, మీ కోల్పోయిన గుర్తింపు తిరిగి రాబోతుంది. ఏ ఆత్మవిశ్వాసాన్ని అయితే మనుషులు పదే పదే విరగొట్టారో అది మళ్లీ సూర్యులా ప్రకాశిస్తుంది. ఈ మార్పు ఎంత లోతుగా ఉంటుందంటే ప్రపంచం ఆశ్చర్యంతో అడుగుతుంది, నువ్వు ఇంతలా ఎలా మారిపోయావు, ఏ అదృశ్య శక్తి నీ వెనుక ఉంది అని. ఇలాంటి సమయంలో మీరు మీ విశ్వాసాన్ని మరింత వజ్రంలా బలంగా ఉంచుకోవాలి. ఒకవేళ మీరు నిజాయితీతో ప్రతి స్థితిలో మీ వంతు కృషి చేస్తే మీ అన్ని కల ద్వారాలు తెరుచుకుంటాయి. మరి స్నేహితులారా, ఇదే సమయంలో ఒక అత్యంత ముఖ్యమైన హెచ్చరిక కూడా అవసరం. మీ జాతకంలో ఇంత పెద్ద కృప దిగి వస్తున్నప్పుడు నెగిటివ్ శక్తులు లేదా అసూయపడే మనుషులు మిమ్మల్ని మళ్లీ అగాధంలోకి లాగాలని చూస్తారు. మీ పాత శత్రువు లేదా కుళ్ళుకునేవారు మీ మంచి పనులను కించపరచవచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయాలని కుతంత్రాలు చేయవచ్చు. సరిగ్గా ఈ సమయంలోనే మీకు కొన్ని చిన్న చిన్న పరీక్షలు, కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రోజు మీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు, కానీ గుర్తుంచుకోండి, ఆటంకాలను మీరు ధైర్యంగా దాటినప్పుడే రాబోయే అదృష్టం మీ జీవితంలోకి పరిపూర్ణంగా వస్తుంది. ఇది దేవుడు పెట్టే చివరి అగ్ని పరీక్ష. ఈ పరీక్షల్లో నెగ్గితే వచ్చే విజయం శాశ్వతంగా ఉంటుంది. దాన్ని ఏ శక్తి లాక్కోలేదు. ఇలాంటి సమయంలో మీరు మీ ఆలోచనలు, మాటలు మరియు కర్మల పవిత్రతను ప్రాణంలా కాపాడుకోవాలి. పరిస్థితులు మళ్లీ తారుమారు అవుతున్నట్లు అనిపించినప్పుడు ఏమాత్రం కుంగిపోకండి. దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ శ్రద్ధతో ముందుకు సాగండి. ఇప్పుడు ఆ గడియ వచ్చింది. మీ కష్టాన్ని పట్టిన ప్రతి చెమట చుక్క ముత్యంలా మారబోతుంది. ఏ విషయాల కోసమైతే మీరు సంవత్సరాల తరబడి రాత్రుళ్ళు దేవుణ్ణి వేడుకున్నారో ఆ ప్రార్థనలన్నీ ఇప్పుడు దైవ కోర్టులో వినబడతాయి. మీ లోపల ఒక మహాశక్తి ఉద్భవిస్తుంది. మీరు అనుభూతి చెందుతారు. ఒక శక్తి అది ప్రతి భయాన్ని, ప్రతి బలహీనతను గెలిచి తీరుతుంది. స్నేహితులారా, ఇంత పెద్ద మార్పు సంకేతాలు కనిపిస్తున్నప్పుడు మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు కూడా అద్భుత ఫలితాలు ఇస్తాయి. మీ ముందు అకస్మాత్తుగా ఏదో ఒక గొప్ప అవకాశం రావచ్చు. ఒక కొత్త ఉద్యోగం, అనుకోని ధనలాభం, కొత్త బంధం లేదా పాత బంధం బలపడడం. వీటన్నిటిని నిండు మనసుతో ఆహ్వానించండి మరియు ప్రతి సందర్భంలోనే దేవుడికి ధన్యవాదాలు తెలపండి. ఒకవేళ మీ పాత శత్రువు పదే పదే ఎదురొచ్చినా లేదా వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడినా నవ్వుతూ వదిలేయండి, భయపడకండి. ఇదే ఆ సమయం. బ్రహ్మాండం స్వయంగా మీకు అండగా మారి ఆత్మ గౌరవాన్ని కాపాడుతుంది. ఏ నెగిటివిటీ మిమ్మల్ని తాకదు. అలాంటి ప్రతి ప్రయత్నం తిరిగి ఆ వ్యక్తులపైనే దాడి చేస్తుంది. ఎవరైతే మీకు అన్యాయం చేశారో గుర్తుంచుకోండి, ఇదంతా మీ విశ్వాసం వేరు పర్వతంలో ఉన్నప్పుడే సాధ్యం. దైవశక్తి, దేవుళ్ళు ఆశీర్వాదం మరియు గ్రహాల అరుదైన కలయిక మీ వెంటే ఉండి కేవలం మీరు బలహీన పడకూడదు. ప్రతి స్థితిలో మీ లోపల ఉన్న యోగిని మేల్కొల్పి ఉంచండి. స్నేహితులారా, కొన్నిసార్లు జీవితంలో మార్పు యొక్క ప్రారంభం ఎంత నిశ్శబ్దంగా జరుగుతుందంటే మనకు తెలియకుండా. కానీ ఆ మార్పు ప్రభావం కనిపించినప్పుడు సృష్టి మొత్తం దానికి సాక్ష్యం ఇస్తుంది. ఈ రోజు ఈ శుభయోగంలో కేవలం మీ గ్రహాలే కాదు, బ్రహ్మాండపు మహాశక్తులన్నీ మేల్కొన్నాయి. మీకు అనిపిస్తుంది ఒక అదృశ్య శక్తి మీ భుజంపై చెయ్యి వేసి, ఇక భయం ఎందుకు, ఇక చింత ఎందుకు, నీ అదృష్టం సింహం ఇప్పుడు మేల్కొంది అని గర్జిస్తున్నట్లు. ఇదే ఆ క్షణం. ఎప్పుడు మీ మనసులో పదే పదే ఒక ఆందోళన వచ్చేది, నిజంగానే నా తలరాత మారుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం సాధ్యమేనా? ఈ రోజు దానికి సమాధానం మీ కళ్ల ముందు ఉంది. మీరు ఏ బంధాలపై ఆశ వదిలేశారో అవే బంధాలు ఇప్పుడు మీ దగ్గరకు వస్తాయి. ఇంటి వాతావరణం ఏదైతే చిరకాలంగా బరువుగా ఉండేదో అకస్మాత్తుగా తేలికగా మరియు సంతోషంగా మారుతుంది. ఏ పనుల్లో ఆటంకాలు ఉన్నాయో అవి వాటంతటా అవే గమ్యం చేరుతాయి. మనిషి ఎప్పుడైతే పదే పదే అవమానాన్ని గడుపుతాడో, అపజయం పదే పదే తలుపు తడుతుందో, అప్పుడు అతను తనని తాను ప్రపంచంలో బలహీన వ్యక్తిగా భావిస్తాడు. కానీ ఇక్కడే దివ్య న్యాయం మొదలవుతుంది. మీ పాత కష్టాలు, మీ పోరాటాలు ఇప్పుడు దైవ కోర్టులో ప్రవేశించాయి. ఇప్పుడు తీర్పు మీ పక్షాన వెలువడుతుంది. ఇదే అశుభ సంకేతం. ఎప్పుడు శత్రువులు వాటంతటా వారే ఓడిపోతారు. మరి మీ విజయనాదం జగమంతా మారుమోగుతుందో గుర్తుంచుకోండి. జీవితంలో చాలా పెద్ద మార్పు వచ్చే ముందు చిన్న అడ్డంకులు పెరుగుతాయి. అవి దేవుడి పెట్టే ఆఖరి పరీక్ష కావచ్చు. ఎవరిదైనా ప్రవర్తన మీకు అకస్మాత్తుగా నచ్చకపోవచ్చు, లేదా మీకు అత్యంత ఇష్టమైన వారు మీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు. ఏమాత్రం భయపడకండి. ఇది ఈ పరీక్షల్లో నెగ్గండి మరియు ఆ తరువాత చూడండి సంతోషాల వర్షం ఎలా కురుస్తుందో. ఇప్పుడు సమయం నీది. ఇదే సమయంలో మీరు ఇంకొక అద్భుతమైన విషయాన్ని చూస్తారు. మీ ఇంట్లో లేదా చుట్టుపక్కల ఏదైనా పవిత్ర పూజ లేదా ఆధ్యాత్మిక చర్చ రావచ్చు. కారణం లేకుండా ఏదైనా ఆవు, కుక్క లేదా పక్షి మీ ఇంటి గడప వద్దకు రావచ్చు. కొన్నిసార్లు అకస్మాత్తుగా గంట శబ్దం లేదా ఏదైనా తీపి సుగంధం అనుభూతి చెందుతుంది. ఇవన్నీ సంకేతాలు దేవతల ప్రత్యేక కృప మీ ఇంటి చుట్టూ రక్షా కవచంలా మారిందని చెప్పడానికి. ఈ సమయంలో ప్రతి ఈర్ష్యను, ప్రతి బాధ, భయాన్ని వదిలేసి పూర్తిగా పాజిటివ్ గా మరియు నిష్కల్మషంగా మారాలని. ఏ భక్తుడైతే ఈ పరీక్షల్లో నెగ్గుతాడో అతని జీవితంలో ఊహించని మహా సంతోషాలు వస్తాయి. మరి స్నేహితులారా, మీరు కళ్ళారా చూస్తారు ఎలా చిన్న చిన్న విషయాలు మీ పక్షాన మారతాయో. బ్యాంక్ లో ఆగిపోయిన డబ్బు, ఏదైనా చిక్కుముడి పడిన సమస్య పరిష్కారం, పోగొట్టుకున్న విలువైన వస్తువులు దొరకడం, పాత మిత్రులు రావడం, ప్రతి వైపు నుండి శుభవార్త మీ తలుపు తడుతుంది. చాలా సార్లు అనిపిస్తుంది ఇదంతా ఒక కలలా జరుగుతుంది అని. కానీ గుర్తుంచుకోండి, ఇవే ఆ శుభ సంకేతాలు ఏవైతే ప్రాచీన శాస్త్రాలు చెప్పబడ్డాయో. స్నేహితులారా, ఎప్పుడైతే ఆశీర్వాదం కురవడం మొదలవుతుందో అప్పుడు ప్రపంచంలోని ప్రతి కష్టం, ప్రతి అడ్డంకి వాటంతట అవి వెనక్కి వెళ్ళిపోతాయి. ఈ దివ్య గడియల్లో మీకు అనిపిస్తుంది ఒక అదృశ్య శక్తి మీతో నడుస్తుందని మీకు సంకేతం ఇస్తుంది. ఇక భయపడవద్దు. ఇప్పుడు ప్రతి అడ్డంకి నాశనం నిశ్చయం. మీ జీవితంలో ఇంతకాలం ఉన్న చీకటి ఇప్పుడు పూర్తిగా మూసిపోతుంది. ప్రతి చింత, ప్రతి మానసిక భారం అకస్మాత్తుగా మాయమైపోతుంది. మీ కుటుంబంలో, మీ పిల్లల భవిష్యత్తులో, భార్యాభర్తల బంధంలో పరిష్కారం వాటంతట అవే వస్తాయి. ఎవరితో అయితే ఏళ్ల తరబడి మాటలు లేవో వారే స్వయంగా కలిసిపోవడానికి ప్రయత్నిస్తారు. అకస్మాత్తుగా ఇంటికి అతిథులు రావడం, పాత మిత్రుల సందేశం, కుటుంబంలో పిల్లల నవ్వులు, ఇవన్నీ శుభ సంకేతాలు. మీ అదృష్టం పూర్తిగా మారిపోతుందని చెప్పడానికి మీకు గుర్తుండే ఉంటుంది. చిన్నప్పుడు అమ్మ లేదా నానమ్మ నెయ్యి దీపం వెలిగించి చేసిన ప్రార్థన ఎంత శక్తివంతమో ఈ రోజు మళ్ళీ అదే శక్తి మీకోసం మేల్కొంది. లక్ష్మీమాత, కాళీమాత తేజస్సు మరియు భోలేనాథుడి అఖండ రక్షణ ఇంట్లో అకస్మాత్తుగా తెల్లటి పూలు పడినా లేదా దీపపు జ్యోతి గాలి లేకుండా పెరిగినా అర్థం చేసుకోండి, దేవతలు మీ కష్టాలకు అంతో నిశ్చయం చేస్తున్నారని. జ్యోతిష పరంగా కూడా ఈ సమయంలో అపూర్వం. సూర్యుని గమనం, గురుదృష్టి మరియు చంద్రుడి శుభస్థానం మీ జీవితంలో ప్రతి చీకటిని తుడిచేయడానికి బ్రహ్మాండానికి ఆదేశమిచ్చారు. శాస్త్రాల్లో చెప్పబడింది, భక్తుడు దుఃఖపు పరిమితి దాటినప్పుడు మరియు అప్పుడు కూడా ఆశ వదిలేసినప్పుడు సృష్టి శక్తులన్నీ అతనికి సహాయం చేయడానికి ఏకమవుతాయి. ఈ రోజు మీరు అదే స్థితిలో ఉన్నారు. మీరు ఎన్ని దుఃఖాలు భరించారో, ఎన్నిసార్లు అవమానించబడ్డారో, ఎన్నిసార్లు మీ కళ్ళల్లో కన్నీళ్లు దాచుకున్నారు, వాటన్నిటికీ బదులుగా ఇప్పుడు భగవంతుడు మీకు అంతులేని సంతోషాలను ఇవ్వబోతున్నాడు. ఇదే ఆ సమయం ఎప్పుడు మీ దగ్గరకు ప్రతి పనికి సరైన దిశ, సరైన అవకాశం మరియు సరైన మనిషి వాటంతటా అవే వస్తారు. మీ శత్రువు తమ ఓటమిని ఒప్పుకుంటారు. మీ గురించి చెప్పిన ప్రతి తప్పుడు మాట ఇప్పుడు గాలిలో కలిసిపోతుంది. ఈ మార్పు యొక్క అతిపెద్ద పరీక్ష ఏమిటంటే మీరు మీ కష్టాన్ని మరియు విశ్వాసాన్ని ఏమాత్రం తగ్గించకూడదు. ఇదే ఆ సమయం ఇప్పుడు నెగటివిటీ, సోమరితనాన్ని మరియు బాధలు ఎప్పటికీ వీడ్కోలు చెప్పాలి. ఇలాంటి స్థితిలో కొంతమంది దగ్గరకు వచ్చి మిమ్మల్ని గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది వారి పరీక్ష, కానీ అసలు పరీక్ష మీది. మీరు మీ అంతరాత్మపై మరియు మీ దేవుడిపై పూర్తి భరోసా ఉంచగలరా? ఎందుకంటే ఇదే భరోసా, ఇదే నిష్ఠ వచ్చే కొన్ని రోజుల్లో మీ జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చేస్తాయి. ఇప్పుడు ఒకవేళ మీరు శ్రద్ధతో మరియు విశ్వాసంతో ఈ సందేశాన్ని స్వీకరిస్తే మనసులో జై కాళీమాత అని మనస్ఫూర్తిగా పలకండి. మరి స్నేహితులారా, మీరు సరిగ్గా గుర్తించారు. ఏ మహాశక్తి అయితే మీ జీవిత రక్షణ మరియు అభివృద్ధి కోసం సంకల్పం తీసుకుందో ఆ శక్తి మరెవరో కాదు, స్వయంగా భగవాన్ భోలేనాథుడు, భద్రకాళి మరియు లక్ష్మీమాత. ఆ త్రిదేవ త్రిశక్తి ఏవైతే మీ కులదైవ రూపంలో ఎప్పుడు మీతో ఉన్నాయి. ఎప్పుడైతే మీ జీవితంలో ఎప్పుడైనా ఆపద తప్పినా, అకస్మాత్తుగా ఏదైనా పెద్ద సంక్షోభం నుండి మీరు బయటపడినా అది ఈ దివ్య శక్తుల ఛాయే. అది నిశ్శబ్దంగా మీకు మార్గదర్శనం చేస్తుంది. భోలేనాథుడు సమస్త ప్రపంచానికి తండ్రి. మీ పాపాలన్నిటినీ తొలగించి మీకు బలమైన ఆత్మబలాన్ని ఇస్తారు. భద్రకాళి మాత ప్రతి చెడు ప్రభావాన్ని, ప్రతి శత్రువులను నాశనం చేస్తుంది. మరి మీ రక్షకు అజేయమైన కవచంగా మారుతుంది. మరి లక్ష్మీమాత ఇంట్లో సుఖ సంపదలు, అంతులేని ప్రేమ మరియు శాంతిని నింపుతుంది. మీ అదృష్ట ద్వారాలు తెరుస్తుంది. ఈ శక్తి అంతా ఏకకాలంలో మీ జీవితంలో క్రియాశీలమైనప్పుడు ఏ గ్రహ దోషం, ఏ చెడు శక్తి మీపై ప్రభావం చూపదు. మీ కులదేవతలు ఎవరినైతే మీరు పూజించారో వారు ఎప్పుడు పూర్తి శక్తితో మీ ఇంటి గడప వద్ద నిలబడ్డారు. వారు స్వయంగా మీ ప్రతి కోరిక నెరవేరాలని కోరుకుంటున్నారు. ఈ మూడు శక్తులు ఒకేసారి ప్రసన్నమైతే వారి జీవితం ఒక రాత్రిలోనే స్వర్గంగా మారుతుంది. కానీ శక్తి అమూల్యమైనది మరియు దీన్ని కాపాడుకోవడానికి మీరు ఆలోచనలో ఏ లోపము రానికూడదు. మరి స్నేహితులారా, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఈ అమూల్యమైన సమయంలో వచ్చే 24 గంటల లోపల అలాంటి ఒక చిన్న మహా ఉపాయం చేయాలి. తద్వారా ఏ శక్తి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. స్నేహితులారా, ఉపాయం ఎంత సులభమో దాని ప్రభావం అంత చమత్కారంగా ఉంటుంది. మరియు ఈ రోజున సాయంత్రం 5:10 గంటలకు సూర్యుడు అస్తమిస్తున్న వేళ మీ ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. దీపం ముందు కూర్చొని 3 సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని జపించండి. తర్వాత ఒకసారి ఓం భద్రకాళియే నమః మరియు మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అని చెప్పండి. ఈ మూడు మంత్రాలు ఏకకాలంలో మీ జీవితపు ప్రతి దరిద్రాన్ని మరియు ప్రతి భయాన్ని దహించి వేస్తాయి. దీపపు వెలుగుతో మీ ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేయండి. నాలుగు మూలల్లో ఆ దీపపు జ్యోతిని చూపించి మనసులో ప్రార్థించండి. ఓ భోలేనాథుడా, ఓ కాళీమాత, ఓ లక్ష్మీమాత, నా ఇంటిపై మీ కృప ఉంచండి. నా శత్రువులను నాశనం చేయండి, నాకు విజయాన్ని ఇవ్వండి. దీని తర్వాత ఒక గిన్నెలో కొంచెం బియ్యం, పసుపు మరియు ఒక చిన్న వక ఉంచి మీ పూజా స్థలంలో ఉంచండి. మరియు మనసు నుండి మీ అతిపెద్ద కోరికను భగవంతుడికి చెప్పుకోండి. ఇది చాలా సాధారణ ఉపాయంలా అనిపించవచ్చు, కానీ శ్రద్ధతో చేసే త్రిదేవ త్రిశక్తిని నేరుగా మీ ఇంటికి ఆహ్వానిస్తుంది. గుర్తుంచుకోండి, ఉపాయం చేసేటప్పుడు మీ ఏకాగ్రత అద్భుతంగా ఉండాలి. ప్రతి ఆలోచన దైవానికి అంకితం అయ్యి ఉండాలి. ఉపాయం తర్వాత ఇంటి పెద్దల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. మీరు స్వయంగా చూస్తారు, రాబోయే 24 గంటల్లో ఏదో ఒక చమత్కార వార్త, పాత కోరిక నెరవేరడం మొదలవుతుంది. స్నేహితులారా, ఈ ఉపాయం చేసిన తర్వాత మనసులో ఎటువంటి సందేహం ఉంచకండి. మీరు పూర్తి విశ్వాసంతో చేస్తే మీ జీవితపు ప్రతి మూలల్లో వెలుగు వ్యాపిస్తుంది, శత్రువుల వినాశం జరుగుతుంది మరియు లక్ష్మీమాత కృపతో అఖండ సుఖ సమృద్ధి మీ ఇంట్లో కొలువు తీరుతుంది. ఇదే ఆ క్షణం. ధైర్యంగా ముందుకు సాగండి, ఎందుకంటే మార్పు యొక్క ఈ మహాప్రయాణం ఇక ఆగదు. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.